సమస్య మీద ఇవాళ కలెక్టరేట్ దగ్గరికి వచ్చినాం. మనము భూమిని నమ్ముకొని బతుకుతున్నటువంటి రైతులు ఇవాళ వాళ్ళ ప్రమేయం లేకుండా అభివృద్ధి పేరుతోటి మరి హైదరాబాద్ నగరాన్ని రవాణా సదుపాయాల్ని డెవలప్ చేయాలి, అభివృద్ధి చేయాలనేటువంటి పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసి ఇవాళ మరి RRR అనేటువంటి పేరు మీద, రీజనల్ రింగ్ రోడ్ పేరు మీద మరి రైతుల భూముల్ని బలవంతంగా గుంజుకునేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి కార్యక్రమాన్ని ఆపాలని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. రైతులు ఇవాళ పంటను నమ్ముకొని, భూమిని నమ్ముకొని మరి నిజాయితీగా ఉండేటువంటి వాళ్ళు ఇవాళ సమాజంలో రైతాంగం రైతు మీద ఆధారపడి కూలీలు బతుకుతూ ఉన్నారు, చేతి వృత్తులు బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి రైతుల భూములు ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరిగిన తర్వాత మరి బాగా ధరలు పెరిగినటువంటి పరిస్థితి కూడా మనందరం గమనిస్తున్నాం. ప్రభుత్వం నామమాత్రంగా ఇవాళ నష్టపరిహారం ఇవ్వడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది ఇవాళ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైనా ప్రభుత్వము ప్రభుత్వ అవసరాల కోసము భూములు తీసుకోవాల్సి వస్తే మరి దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఇవాళ 2013 భూసేకరణ చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం మరి గ్రామ సభలు జరపాలి. ప్రైవేట్ అవసరాలకైతే 70% మంది, ప్రభుత్వ అవసరాల కోసం అయితే 80% మంది ప్రజలు ఆమోదిస్తేనే అక్కడ భూసేకరణ జరపాలి. మా చేతిలో అధికారం ఉంది, మా దగ్గర పోలీస్ బలం ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ మా దగ్గర ఉంది, మేము భూముల్ని గుంజుకుంటామని చెప్పేసి నోటీసులు ఇస్తారా? ఇదే నా ప్రజాస్వామ్యం అంటే, మరి ఇదే నా రాజ్యాంగం అంటే ఇవాళ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ బలవంతంగా భూముల్ని గుంజుకునేటువంటి పద్ధతి ఆపాలి. మీరు ఆపకపోతే ఇవాళ ఎవరు మౌనంగా ఉండే పరిస్థితి లేదు. రైతుల్ని సమీకరించి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కూడా పోరాటం చేయడానికి ఇవాళ సిపిఎం పార్టీ, ఇతర పార్టీలు, ప్రజా సంఘాలు అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇది రాజకీయం కాదు, ఇది ప్రజల సమస్య, ఇది రైతుల సమస్య. ఏ పార్టీలో ఉన్న రైతులైనా ఇవాళ నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రైతులకు 2013 భూసేకరణ చట్టం అనేది ఇవాళ కీలకమైనటువంటి అంశము. మీరు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఒక అడుగు ముందుకేసినా ఇవాళ ఇక్కడ భూముల మీదకి మిమ్మల్ని రానిచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికే సిపిఎం పార్టీ అనేక జిల్లాల్లో రైతులకు అండగా నిలబడతా ఉన్నాం. ఇది రైతుల యొక్క మరి వాళ్ళ జీవన్మరణ సమస్య అని చెప్పేది కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ సంగారెడ్డి జిల్లాలో 5 మండలాలు, 22 గ్రామాల సమస్యగా ఇది ఉంది. మరి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు భూములు పోతే వాళ్ళకి ఏమి జీవనోపాధి ఉంటుంది? అందుకే మేము అడుగుతున్నాం, నీకు అనివార్యంగా భూమి తీసుకోవాల్సి వస్తే మరి మాకు భూమి చూపి, భూమికి భూమి ఎక్కడన్నా అది మాకు జీవనోపాధికి ఉపయోగపడే సమస్య. అట్లాగే ఇవాళ 2013 భూసేకరణ చట్టం చాలా విషయాలు చెప్తుంది. మరి పరిహారం విషయానికి వస్తే ఇవాళ మార్కెట్ రేట్ను సవరించాలి. మరి మార్కెట్ రేట్ అంటే ఏమిటి? ప్రైవేటు వ్యక్తులు కొనుగోలు చేస్తే ఇవాళ భూముల విలువ కోట్లలో ఉన్నది. ఈ ప్రభుత్వం ఏమో లక్షలలో మాట్లాడుతూ ఉన్నది. కోట్లలో ఉన్నటువంటి మా భూమిని లక్షలలో ఇచ్చి మేము ఎటు పోవాలి రేపు పొద్దున? అంటే మేము కూలీలుగా మారాలనా? మా జీవనం ఏంది? మా పిల్లల బతికేంది? అందుకని ఇవన్నీ ప్రభుత్వం పట్టించుకోదా? అందుకే ఇవాళ 3 రెట్లు మార్కెట్ రేటుకు మూడింతలు మాకు నష్టపరిహారం ఇవ్వాలని చట్టం చెప్తుంది. ఆ చట్టాన్ని కూడా నువ్వు గౌరవిస్తలేవు. అసలు మేము అడిగినామా? ఈ కాంగ్రెస్ వాళ్ళని అడిగినామా, ఎందుకు మా రీజనల్ రింగ్ రోడ్ తెచ్చి మా నెత్తి కొడుతున్నావు, మా పొట్ట కొడుతున్నావు? అందుకే ఇవాళ అభివృద్ధి పేరు మీద ఇప్పటికే భూములు గుంజుకుంటున్నారు. గతంలో ఔటర్ రింగ్ రోడ్డు పేరు మీద భూములు తీసుకున్నారు. ఇవాళ సంగారెడ్డి జిల్లాలో జహీరాబాద్ ప్రాంతంలో నిమ్జ్ పేరు మీద భూములు లాక్కున్నారు. ఇవాళ అనేక అభివృద్ధి పేరు చెప్పి భూములు లాక్కొని ఇవాళ కార్పొరేట్ సంస్థలకు కట్టబెడతా ఉన్నారు. ద్వారా ఇవాళ ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ముందుకు పోవద్దు, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ఈ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తూ, మరి రైతులకు సిపిఎం పార్టీ తరఫున మేము హామీ ఇస్తున్నాం, మీతో పాటు మేము ఉంటాం. మీకు సరైన న్యాయం జరిగే వరకు మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ ధర్నాను ఉద్దేశించి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.